అంటే యాజ్ ఎ మ్యూజిషియన్గా కూడా మరి చిరంజీవి గారి బర్త్డే స్పెషల్ కోసం సాంగ్ కూడా రాశారు, కవిత కూడా రాశారని కూడా మేము విన్నాము.
ఎస్ ఎస్,
సో అవి మా మెగా ఫ్యాన్స్ కోసం సో పాడి వినిపిస్తే హ్యాపీగా ఫీల్ అవుతాం.
యా తప్పకుండా యా నాకు దాన్ని ఏమంటారంటే ఒక స్ట్రెంగ్త్, ఒక 1000 ఏనుగుల బలం వచ్చినట్టుగా ఆయన పేరు వింటే. Because ఈ పాట ఏంటంటే
ముందు పాట, కవిత ఏది?
పాట పాడిద్దాం.
పాట.
హ్యాపీ బర్త్డే అంటే చిన్న పాట, చిన్న దాంట్లో అయిపోతుంది.
యా,
ఒక పల్లవి చరణం రాశాను.
ఓకే.
ఇది అరబిక్ స్టైల్లో ఉంటుంది. డింగ్ డంగ్ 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 డింగ్ టంక్ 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 జంక్ టంక్ జంక్ డం. పాట ముందు హమ్మింగ్ ఉంటుంది.
ఓకే.
పుట్టినరోజు చిరు మెగాస్టార్ నేడే, ఆనందం పంచాలి నువ్వు ఎవ్రీడే ఎవ్రీడే. నీ పుట్టినరోజు మెగాస్టార్ గారు పుట్టినరోజు చిరు మెగాస్టార్ నేడే, ఆనందం పంచాలి నువ్వు ఎవ్రీడే ఎవ్రీడే, ఆనందం పంచాలి మాకు ఎవ్రీడే. డన్ టంక్ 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 టనక తడదం టనక డంగ డం గడగడం టనక టడదం టనక టడడం టనక డం డం దుమ్ దుమ్ చిక్ టనక తడ చిక్క చిక్క నక జం జం తనక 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 నక దడగడం తనక డంగ డంగ డంగ్ డంగ్ డం డంగ డం డం. చిరునవ్వుల మెగాస్టార్ చిందేస్తే సినీవార్, డైలాగు కింగ్ నువ్వు సూపర్, నువ్వు ఈల వేసి టైట్ చేస్తే గోల గోలు. డింగ్ టడ డింగ్ టడ డింగ్ టడ జంగ్ జంగ్ జం టడ డగ డగ డం జంక్ టంక్ కంచ కనక నక గిరగడం దనక దంగ్ గిదాక జిన్నా. చిరునవ్వుల మెగాస్టార్ చిందేస్తే సినీవార్, డైలాగు కింగ్ నువ్వు సూపర్, నువ్వు ఈల వేసి ఫైట్ చేస్తే గోల గోలో, నువ్వు చిటికేస్తూ నడుస్తుంటే బంపరో, చిన్న లుక్కేసి స్పెక్స్ పెడితే కసక్రో. లెఫ్ట్ కాస్త తిరగమంటూ, కొంచెం లెఫ్ట్ తిరుగు అంటాడు కదా ఆయన చిరంజీవి గారు. లెఫ్ట్ కాస్త తిరగమంటూ, రైట్ కాస్త తిరగమంటూ రఫాడిస్తావు gang leader, evergreen young hero నువ్వే నన్ను అన్న, రఫాడిస్తావు గ్యాంగ్ లీడర్ అన్నో, ఎవర్ గ్రీన్ యంగ్ హీరో నువ్వే నన్ను, ఎవ్రీడే నీ పేరు ఒక సెన్సేషన్ రో. చిరంజీవి గారు ఎప్పుడు పేరు రోజుకు ఒక సెన్సేషన్, ఎవ్రీడే నీ పేరు ఒక sensation. Happy birthday Chiru mega star నేడే, happy birthday mega star, happy birthday Chiru mega star నేడే, హ్యాపీ లాంగ్ లైఫ్ అంటూ చెబుతాం ఈనాడే.
Happy long life అంటూ చెబుతాం ఈనాడే. Happy birthday megastar, happy birthday, happy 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 birthday నేడే. ఇది పల్లవి చరణం.
హ్మ్.
అంజని సుత హనుమాను నీవే పైనన్నా, బోలో వీర హనుమాన్ కి జై. అంజని సుత హనుమాను నీవే పైనన్నా, అంజని వెంకట్రావు మీ అమ్మా నాన్న. అంజని సుత హనుమాను నీవే పేనన్నా, అంజని వెంకట్రావు మీ అమ్మా నాన్న. కొణిదెల వంశానికి వరప్రసాదుడవన్నా, కొణిదెల వంశానికి నువ్వే వరప్రసాదుడవన్నా. అవునన్నా కాదన్నా మెగాస్టార్ నువ్వన్నా, కొణిదెల వంశానికి నువ్వే వరప్రసాదుడవన్నో. అవునన్నా కాదన్నా మెగాస్టార్ నువ్వన్నా. ప్రజాసేవ కోసం పరితపిస్తావు అన్నా, ప్రజాసేవ కోసం నువ్వే పరితపిస్తావు అన్నా. ప్రజల కష్ట సుఖమెరిగిన కష్టజీవి అన్నా, మా చిరంజీవి అన్నా, నువ్వే చిరంజీవి అన్నా. నీ జీవిత గమనం ఒక ముళ్ళ పాన్పురా, నీ జీవిత గమనం ఒక ముళ్ళ పాన్పురా. కింద పడి కష్టపడి నిలచినావురా. మెత్తనైన మల్లెపూల రహదారేసి, మెత్తనైన మల్లెపూల రహదారేసి, లేటెస్ట్ హీరోలకు నువ్వే, ఈనాటి లేటెస్ట్ హీరోలకు నువ్వే మెగా హెల్ప్ చేస్తున్నావన్ను. Star star megastar, star star megastar, పారా హుషార్మ అండదండ మెగాస్టార్, స్టార్ స్టార్ మన మెగాస్టార్. పారా హుషార్మ అండదండ మెగాస్టార్, పారా హుషార్ మా అండదండ megastar, Chiranjeevi real star. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you. Many greetings to you, many greetings to you, many greetings to you megastar. Happy birthday to you, happy long life to you, happy long life to you, happy long life to you, Chiru Konidela megastar. Happy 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 birthday to you. We wish you all happy, healthy, sweet, joyful, colorful, blissful and successful happy birthday to you, my dear Shri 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 Konidela Varaprasad and Padma Vibhushan గ్రహీత శ్రీ చిరంజీవి గారు.
Mega.
జై శ్రీరామ్.
Yeah! Nice sir. మీ ఓన్ కంపోజిషన్‌లో సాంగ్ అనేది కూడా చాలా చాలా సూపర్‌గా ఉంది.
యా,
అండ్ ఆ మ్యూజిక్ ఇన్‌స్ట్రుమెంట్స్ కూడా ఏం లేకోకుండా దాన్ని కూడా నోటితో మీరు పాడారు చూసారా?
అవును అవును, యా యా, thank you.
వాహ్! నిజంగా Talent sir నిజంగా. అది ఎవరికీ రాదు.
వా,
సూపర్. పాట విన్న తర్వాత అయితే నేను ఇంకా ఆ లోకంలోనే ఉండిపోయానేమో అనిపించింది.
యా, బ్యూటిఫుల్ చూడండి.
నిజంగా మ్యాజిక్.
అదే వితౌట్ ఎనీ మ్యూజిక్ ఇది ఇలా ఉందంటే, విత్ మ్యూజిక్ అంటే అరబిక్ స్టైల్లో ఆ లెవెల్ వేరే ఉంటుంది సార్.
హ్మ్. కానీ చెప్తున్నాను సార్. ఏంటంటే మీ సెకండ్ ఇన్నింగ్స్ ఈ సాంగ్‌తో మొదలైంది కాబట్టి సూపర్‌గా ఉంటది.
Yeah yeah వా, thank you, thanks a lot.
<laughs>
మరి కవిత గురించి
యాహ్! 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 అది మనం మర్చిపోకూడదు.
ఇప్పుడు నేను అడిగిన ప్రతిసారి మీరు చిరంజీవి అనాలి, నేను చెప్తుంటాను.
హుహు.
నాకు తెలిసి ఇది ఎక్కడ చెప్పలేదు, అది మీ దాంట్లో చెప్తున్నా.
Okay.
ఇది మన పద్మవిభూషణ్ అవార్డు వచ్చినప్పుడు అవి చదివే నా కవిత, అది కామన్, చాలా ఛానల్స్లో చెప్పాను. మీ I డ్రీమ్స్లో ఫస్ట్ టైం హ్యాపీ బర్త్డే సందర్భంగా చదువుతాను, ఓకేనా?
Okay sir. Please sir.
చిరునవ్వులు చిందిస్తూ చిరాకు పడకుండా అందరినీ పలకరిస్తే అతడే చిరంజీవి.
Chiranjeevi.
చిత్రసీమలో ఎవరూ చేయని విధంగా చిత్రంగా డ్యాన్స్ చేస్తే అదే చిరంజీవి.
Chiranjeevi.
ప్రతి సినిమాలో చిత్ర విచిత్ర విన్యాసాలతో సూపర్గా టైట్ ఫైట్ చేస్తుంటే అతడే చిరంజీవి. కొణిదెల వంశానికే వరప్రసాదంగా పుట్టి సినీ ఇండస్ట్రీని ఏలుతున్న మగ మహారాజు మన చిరంజీవి. పాత్ర ఏదైనా పౌరుషం ఏమాత్రం తగ్గకుండా ప్రతి షాట్ను గన్ షాట్గా హిట్టు కొడుతుంటే అతడే మన మెగాస్టార్ చిరంజీవి. సినిమా చరిత్రలో తనదంటూ ఒక స్టైల్ని ఏర్పరచుకొని మెగా ఫైట్ని ఇంట్రడ్యూస్ చేస్తే ఎవరు? అతడే చిరంజీవి. ఎవరి అండాదండా లేకుండా తన పవర్ఫుల్ టాలెంట్తో నిలదొక్కుకొని నేటి తరం హీరోలకు ఒక మంచి రహదారిని ఏర్పరచి ఎక్కడికి వెళ్ళినా సరే అన్నా చిరంజీవి అన్నా ఎక్కడికి వెళ్ళినా సరే దండలతో దండాలతో కేరింతలతో నేటికి అందరి మెప్పును పొందుతున్న ఏకైక హీరో చిరంజీవి. హీరోగానే కాకుండా బ్లడ్ బ్యాంక్ ద్వారా మిగతా సేవల ద్వారా ప్రపంచ ప్రజలందరి ఆశీర్వాదాలు అందుకుంటూ అందనంత ఎత్తుకెదిగి ప్రజలు, మెగా ఫ్యాన్స్ వీరందరి దీవెనలు అనే బ్యాంక్ బ్యాలెన్స్, వీరందరి బ్లెస్సింగ్స్ అనే బ్యాంక్ బ్యాలెన్స్ రోజు ప్రతిరోజు ప్రతి ఏటా ప్రతిక్షణం అనుక్షణం నింపుకుంటూ పోతూ ఉంటే అతడెవడు? మెగాస్టార్ చిరంజీవి. అమ్మా నాన్న ఆశీర్వాదాలతో చిరంజీవి గారు మీ అమ్మా నాన్న ఆశీర్వాదాలతో, అంజని సుత హనుమంతుని దీవెనలతో 10 మందికి సాయపడుతూ పదుగురిలో తను ఒకడై పంక్చువాలిటీలో పెర్ఫెక్ట్గా ఫస్ట్గా ఉంటూ ప్రపంచమంతా గర్వించేటట్లు ఒక ధృవతారగా నేటికి వెలుగుతున్న ఒకే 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 ఒకడే ఒకే ఒక వ్యక్తి ఎవరు?
చిరంజీవి.
చిరంజీవి మాత్రం కాదు బ్రో. చెప్పనా? చెప్పనా? అతడే మీ మా మన అందరి Chiru megastar one and only Padma Vibhushan Shri Konidela Varaprasad Chiranjeevi గారు. జై చిరంజీవ.